Welcome to KR5 news. ముందుగా హెడ్లైన్స్. నిజామాబాద్ జిల్లా వర్ని మండలానికి రోజురోజుకు అక్రమ ఇసుక మాఫియాలు పెరిగిపోతున్నట్టు KR5 న్యూస్లో ఆదివారం వచ్చిన వార్తకు స్పందించిన వర్ని తాసిల్దార్ మండల కేంద్రంలో స్థానిక ఆర్ఐ రెవెన్యూ సిబ్బంది నిఘా ఏర్పాటు చేసి సోమవారం రోజున పొత్తంగల్ గ్రామంలో నుంచి వర్ని మండలం జలాల్పూర్ గ్రామానికి అక్రమంగా ఎలాంటి అనుమతి లేకుండా, వేబీలు లేకుండా తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్ను ఆర్ఐ రాజేష్ పట్టుకొని రెవెన్యూ ఆఫీస్కు తరలించడం జరిగింది.
ఆ ట్రాక్టర్లను సీజ్ చేసినట్టు తాసిల్దార్ ప్రకటించారు. ఇక నుండి అనుమతి లేకుండా అక్రమంగా మొరం, ఇసుక తరలిస్తే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తాసిల్దార్ సాయిలు తెలియజేశారు.
పెద్దగుట్ట రోడ్లో బడాబాడుకి వెళ్ళే రూట్లో పట్టుకున్నాం. పట్టుకొని మా సేఫ్ కస్టడీలో పెట్టుకున్నాం. దాని తదుపరి మా ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి ఆ విధంగా చర్య తీసుకున్నాం. వర్ని మండల కేంద్రంలో ఇల్లీగల్గా, అంటే ఎలాంటి పర్మిషన్స్, అనుమతులు లేకుండా పోతంగల్ మండల కేంద్రం నుంచి వచ్చిన ఒక శాండ్ ట్రాక్టర్ను పట్టుకోవడం జరిగింది. దాన్ని మేము మా కస్టడీలో పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి ఎవరైనా ఇల్లీగల్గా శాండ్ కానీ మొరం కానీ ప్రభుత్వ అనుమతులు లేకుండా ఎవరైనా రవాణా చేసినట్టయితే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఇది అందరూ కూడా గుర్తించుకొని ఇసుక మాఫియా కానీ శాండ్ మాఫియా కానీ అనుమతులు తీసుకొని అనుమతులతో మాత్రమే మీరు శాండ్ ట్రాన్స్పోర్ట్ చేయాలి, మొరం ట్రాన్స్పోర్ట్ చేయాలి. అనుమతులు లేకుండా చేస్తే మేము కఠినంగా చర్య తీసుకుంటామని ముఖంగా తెలియజేస్తున్నాం.
ఎక్కడ పట్టుకున్నారు? నేను బండి తీస్తావా తీయవా? వాళ్ళు చూసుకొని ఎంఆర్ సబ్కి వచ్చి మాట్లాడమని. తీ బండిది, మాట్లాడమను. అదే అంతగా మాట్లాడంటే వెబిల్ తీసుకో.